హాయ్ అండి, మనమైతే నాగసాయి సంతోషి టెక్స్టైల్స్కి అయితే వెళ్ళబోతున్నాం. అడ్రస్ చెప్తాను వినండి. Rajahmundry Thadithota తూర్పు గేటు, తూర్పు గేటు పక్కనే మనకి ఇలా మెట్లు ఉంటాయండి. మెట్లు నుంచి పైకి వెళ్తే మేడ పైన వస్తుంది షాపు. షాప్ నెంబరు నూట ఇరవై రెండు అండి. ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. హాయ్ అండి అందరికి. మనమైతే Rajahmundry Thadithota తూర్పు మెయిన్ గేటు, సెక్యూరిటీ గార్డ్ ఉంటారు, పక్కన మెట్లు ఉంటాయండి. నేను ఇప్పుడు వాయిస్ చెప్పాను కదా, ముందుని చూపిస్తూ ఒకసారి చెప్పాను చూడండి. పక్కన మెట్ల మించి మేడ పైన వస్తుందండి మన నాగసాయి సంతోషి టెక్స్టైల్స్. ఆల్రెడీ మన ఛానల్లో అందరికీ తెలుసండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎప్పుడు కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి ఈ షాప్ లోంచి. ఇప్పుడైతే ఈ వీడియోలో నైటీలు అయితే చూపించబోతున్నామండి. నమస్తే అండి సార్, మన షాప్ గురించి మన కొత్త సబ్స్క్రైబర్స్ కి చెప్పండి.
నమస్తే అమ్మా. నమస్తే అండి, మేము నాగసాయి సంతోషి టెక్స్టైల్స్ మాది షాపు.
ఉమ్,
తూర్పు మెయిన్ గేట్ మేడపైన ఉంటుందండి, నూట ఇరవై నెంబర్ మేడపైన.
ఉమ్,
మా షాప్ మేడపైన ఉంటుందండి. మాకు ఇంకెక్కడ బ్రాంచీలు లేవు.
ఉమ్.
కింద షాప్ మాకు సంబంధం ఉండదు. నూట ఇరవై రెండు నెంబర్ కింద నాగసాయి సంతోషి రెడీ రెడీమేడ్ పేరు ఉంటుంది కానీ దాని మీద రెడీమేడ్ ఉంటుంది, అది మాది కాదు.
కిందున్న షాపు సేమ్ పేరుతో ఉంటుంది, అది కాదు. చాలా మంది అక్కడికి వెళ్తున్నారు, అది కాదండి.
అది కాదు, మేడపైన ఉంటుంది మా షాపు.
పైన మేడ పైన ఉంటుంది.
కింద షాప్ మాకు సంబంధం ఉండదు.
ఉమ్,
మాది ఏంటంటే wholesale మొత్తం నైటీలు ఆల్ వెరైటీ ఉంటాయి.
అవును,
మా దగ్గర తొంభై రూపాయల నుంచి ఎనిమిది వందల దాకా నైటీ ఉందండి.
ఓకే.
నైటీలు, నైట్ డ్రెస్సులు, కార్డ్ సెట్లు అన్నీ ఉంటాయి.
ఉమ్,
బెడ్షీట్లు ఉంటాయండి, కాటన్ చీరలు కూడా ఉంటాయి, జాకెట్ ముక్కలు కూడా ఉంటాయండి.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యనే రీసెంట్గా మనం ఇంకో షాప్ కూడా పెట్టామండి. షాప్ నెంబర్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు
ఉమ్. తాడితోట తూర్పు గేటే మూడవ లైన్ లో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు అది కూడా పెట్టామండి. అందులో అన్ని డ్రెస్సులు పెట్టాం, టాప్స్, లెగ్గిన్స్, డ్రెస్సులు పెట్టామండి.
చాలా బాగుంటాయండి టాప్స్ అక్కడైతే.
మీరందరూ కూడా మాకు వీడియో చూసి చాలామంది వచ్చారు. మా దగ్గర ఐటమ్ బాగా పట్టుకెళ్ళారు, రెస్పాన్స్ కూడా బాగుంది.
అవును
మా దగ్గర ఏంటంటే మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేము.
అవును.
ఏది పడితే అది అమ్మం, క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ఐటమ్ కూడా డిఫరెంట్ ఐటమ్ పెడతాం.
ఉమ్,
ఒకసారి ఐటమ్ అంతా చూడండి. మాకు ఆల్రెడీ మీ ద్వారా మీరు వీడియోలు చూసి చాలామంది వచ్చారు. కొత్త కస్ట కొత్త కస్టమర్లు కూడా రావాలని మళ్ళీ వీడియో చేస్తున్నాం.
ఉమ్.
వెరైటీ కూడా కొత్త వెరైటీ వచ్చిందని మళ్ళీ అవి కూడా చూపిస్తున్నాం మీకు.
మీకు
ఇందులో ఇప్పుడు వెరైటీ ఆల్ వెరైటీస్ ఉన్నాయి, ఏం కావాలన్నా చూసుకోవచ్చు. ఏదైనా సరే హోల్సేల్ రేట్ పడితే ఏదైనా మా దగ్గర
సార్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఇప్పుడు ఈ కట్ట ఉంది, ఈ కట్ట మొత్తం ఇలా తీసుకోవాలంటున్నారు. మీ దగ్గర కూడా కట్ట మొత్తం తీసుకోవాలా?
మా దగ్గర కట్టక్కర్లేదమ్మా. ఆరు పీసులు తీసుకున్నా ఆ రేటుకి ఇస్తాం. కానీ ఏంటంటే
ఆ, కట్టలోని ఆరు పీసులు తీసుకున్నా
కట్టలో ఆరు పీసులు తీసుకున్నా సరే మీకు హోల్సేల్ రేటుకి ఇస్తాం.
ఇస్తారు.
మినిమం మా దగ్గర ఆరు పీసులు తీసుకోవాలి. ఏదైనా ఆరు పీసులు తీసుకున్నా మీకు హోల్సేల్ రేటుకి ఇచ్చేస్తాం.
ఓకే సార్, మన మన వాళ్ళు చాలా దూరంలో ఉంటారు కదా, కొరియర్ చేయాలంటే ఎలా సార్? అంటే ఎంత అమౌంట్?
కొరియర్ కూడా చేస్తానమ్మా. మీకు మినిమం బిల్లు ఐదు వేలు లోపైనా సరే చేస్తాం. మూడు వేల నుంచి బిల్లు చేస్తానమ్మా,
మూడు వేలు బిల్ చేస్తే ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
పంపిస్తాం, చేస్తాం.
కొరియర్ ఛార్జెస్ వాళ్ళే పెట్టుకోవాలి.
వాళ్ళే పెట్టుకోండి. ప్రైస్ నైంటీ రూపీస్ అని చెప్పాం కదా మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నైంటీ రూపీస్లో ఈ టైప్ వస్తాయమ్మా. ఇవి దీన్ని డల్ కాటన్ అంటాం. ఈ నైంటీ రూపీస్ ఐటమ్ ఏంటంటే మేము చూపిస్తున్నాం కానీ ఎక్కువ అమ్మం మేము అవి.
ఉమ్.
అది క్వాలిటీ ఏంటంటే పాలిష్ కలుస్తాయి కలుస్తాయి అమ్మా.
కొంచెం ఓకే. ఉమ్,
ఇందులో కలర్ చార్ట్ అయితే ప్రజెంట్ రెడీగా లేదు.
ఉమ్,
అందులో మీకు శాంపుల్ ఒకటి చూపించాం. నైంటీ రూపీస్ కూడా మా దగ్గర ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాయి.
ఉమ్,
ప్రజెంట్ తక్కువ ఉంది కాబట్టి స్టాక్ మీకు ఎక్కువ డిజైన్ చూపించట్లే.
ఉమ్.
హ్మ్.
ఐటమ్ అయితే అలా ఉంటుంది, నైంటీ రూపీస్ మాత్రమే.
తొంభై రూపాయలు మాత్రమే. అవును.
అంటే ఏం పాడవదు అది కూడాను, తక్కువ రేట్లో కావాలకి అంతే.
అవును. బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయి. తక్కువ రేట్ ఏం కాదు. మీరు చూడండి, చూపిస్తున్నాను. తొంభై రూపాయల నుంచి అసలు నైటీలు ఉండవు కదా. ఇందులో కలర్స్ స్టాక్ అయిపోయిందండి, వస్తాయి తొంభై రూపాయల్లో కూడా. ఉమ్.
ఈ కట్టకి ముప్పై పీసులు ఉంటాయి.
ఉమ్.
మీకు ఆరు పీసులు తీసుకుంటేనే ఆ రేట్ వస్తాయి.
ఉమ్.
విడిగా తీసుకుంటే మాత్రం ఆ రేటుకి రావు.
ఉమ్.
విడిగా తీసుకుంటే మీకు నైటీకి మళ్ళీ ముప్పై రూపాయలు పెరిగిపోతాయి.
ఓకే.
ఈ కట్ట హోల్సేల్ రేటు మీకు వన్ ట్వంటీ.
ఉమ్. కట్టలో ఆరు తీసుకొచ్చేసే ఇదే రేట్ నూట ఇరవై రూపాయలే పడుతుంది.
ఆరు తీసుకున్నా సరే మీకు ఇస్తాం, నూట ఇరవై రూపాయలు పడుతుంది.
ఒకవేళ విడిగా తీసుకుంటే కనుక ఒక నైటీ
విడిగా తీసుకుంటే మాత్రం మీకు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా అవుద్ది.
ఓకే.
ఎలా వస్తుంది ప్యూర్ కాటన్ అండి, వన్ థర్టీ ఫైవ్.
ఉమ్.
అలా బండిలకి ముప్పై ఉంటాయండి, ముప్పై ముప్పై డిజైన్స్ ఉంటాయి, బాగుంటాయి.
ఉమ్. ముప్పై కలర్స్ ఉంటాయి. ఉమ్.
వన్ థర్టీ ఫైవ్ పడుతుందండి. ప్యూర్ ప్యూర్ కాటన్ ప్రోషన్ వెరైటీ అండి.
ఉమ్.
దీన్ని రజ్వాడి అంటారు.
ఉమ్.
ఇంకా మీకు మిస్ప్రింట్లు డ్యామేజీలు ఉండవండి.
ఉమ్.
నైటీల్లో ఏమైందంటే ఇప్పుడు ఎక్కువ సెకండ్స్ వస్తున్నాయమ్మా, మేము సెకండ్స్ ఎక్కువ పెట్టాం, ఫ్రెష్ పెడతాం.
ఉమ్.
ఇంకా మిస్ప్రింట్లు డ్యామేజీలు ఉండవు.
ఉమ్.
మీకు ఈ ఐటమ్ అంతా కూడా కూడా ప్యూర్ కాటన్ వస్తాయి, రజ్వాడి అంటారు దీన్ని.
ఉమ్.
ఇది మీకు పడే rate one forty five,
One forty five, నూట నలభై ఐదు రూపాయలు.
నూట నలభై ఐదు. మినిమం ఆరు పీసులు కాడ నుంచి ఇస్తాం ఆ రేటు.
ఉమ్.
ఒకటి రెండు తీసుకుంటే మాత్రం మళ్ళీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతాయి.
ఉమ్.
కలర్ షర్ట్ అది చాలా బాగుంటుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, దీన్ని ప్రోషన్ అంటారు.
ఉమ్.
యూనివర్సల్ కంపెనీ వస్తాయి, ఇందులో దీపక్ కంపెనీ వస్తాయి.
ఉమ్.
ఈ క్వాలిటీ సూపర్ ఉంటాయండి, రిమార్క్ రావు.
ఉమ్. ఉమ్.
ఇవి మనకు పడే రేటు వన్ ఫిఫ్టీ పడతాయండి.
ఉమ్.
ఎలా వాడుకున్నా బాగుంటాయండి, రంగులు పోవు. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. సైజ్ ఫ్రీ సైజ్ వస్తాయండి.
ఉమ్. ఫ్రీ సైజ్ వస్తాయి, వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇంకా అందులో ఏదో చార్ట్ అండి, ఇలా చార్ట్ మారుతూ ఉంటాయి.
ఉమ్.
డిజైన్స్ అయితే డిఫరెంట్ ఉంటాయండి, ఎప్పుడు మారిపోతూ ఉంటాయి.
ఉమ్.
మీకు ఇప్పుడు వీడియోలో చూపించిన డిజైన్స్ ఎన్నో ఉండవు, మళ్ళీ మారిపోతాయి.
ఉమ్.
అలా అది వన్ ఫిఫ్టీ పడతాయండి.
ఉమ్.
రన్నింగ్ రకం ఇది, యూనివర్సల్ కంపెనీ రజ్వాడి అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్, కూడా డిఫరెంట్గా వస్తాయండి.
ఉమ్.
క్లాత్ కూడా సూపర్ అండి, ఐటమ్ సూపర్ ఉంటుందండి.
ఉమ్.
కలర్ చార్ట్ సూపర్ అండి.
అబ్బా, న్యూ డిజైన్స్ ఉన్నాయి.
అన్ని న్యూ డిజైన్స్ వస్తాయండి. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తాయి, ఒకదానికొకటి సంబంధం లేకుండా డిజైన్స్ వస్తాయి.
ఉమ్. ఉమ్.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఉమ్.
మీకు నూట యాభై ఐదు రూపాయలు పడతాయి.
Okay, one fifty five rupees.
ఇది మీరు ఎవరికి అమ్ముకున్నా సరే రిమార్క్ రాదండి. ముందర సరుకు సరుకులో నాణ్యం ఉండాలండి.
అవును.
సరుకులో నాణ్యం అంటే మీరు ఒక పది రూపాయలు ఎక్కువ వేసుకుని అమ్ముకోవచ్చు.
అవును.
సరుకులో నాణ్యం లేకపోతే మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడతారు. ఈ అమ్ముకునే వాళ్ళకి చాలా బెనిఫిట్ ఐటమ్.
ఉమ్. మళ్ళీ కొనడానికి కూడా రారు.
మీరు కనుక్కో అమ్ముకోవడానికి చాలా బాగుంటాయి, రిమార్క్ రాదు సరుకు.
ఉమ్. అవును.
కలర్ చార్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది, డిజైన్స్ సూపర్ ఉంటాయి.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి.
అవి మీకు పడే రేటు నూట యాభై ఐదు రూపాయలు అండి.
ఉమ్. ఇన్- ఇందులో మనం ఆరు కూడా తీసుకోవచ్చు.
సూపర్ ఉంటుందండి ఐటమ్. ఆరు తీసుకుని మీకు ఆ రేట్ ఇస్తామండి.
ఉమ్.
ఆరు నుంచి మినిమం ఎన్ని తీసుకుని ఇస్తాం ఆ రేటు, కట్టే తీసుకోకలేదు. అజ్రక్ అంటారు, చాలా బాగుంటుంది ఐటమ్.
ఉమ్.
ఇది కూడా ఇందులో మూడు రంగులు వస్తాయి. ఇందులో రెడ్, నాబులు, మెరూన్ వస్తాయి.
ఉమ్.
ఇవి కూడా డిఫరెంట్ ఐటమ్ అండి. మనకి వన్ ఎయిటీ పడతాయండి, నూట ఎనభై రూపాయలు పడతాయి.
నూట ఎనభై రూపాయలు.
అజ్రక్ ప్రింట్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న రకం అజ్రక్ ప్రింట్స్.
ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్,
కానీ క్వాలిటీ భలే ఉంటదండి ఈ షాప్‌లోని.
క్వాలిటీ ఉంటుంది. మీకు మిస్ప్రింట్లు కానీ డ్యామేజ్లు కానీ రావండి, ఇబ్బంది ఉండదండి.
అసలు ఇదిగో చూడండి. అవేమీ ఉండవు. అవును.
సరుకు మీరు ధైర్యంగా అమ్ముకోవచ్చు.
చక్కగాను.
అమ్ముకునే వాళ్ళకి బెనిఫిట్ ఐటమ్ అండి మన దగ్గర.
అవును.
వ్యాపారస్తులందరికీ కూడా బెనిఫిట్ అండి. మాకంతా కూడా షాపుల వాళ్ళు, షోరూమ్ వాళ్ళు వస్తారు.
హ్మ్.
మీలా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా
షా షాప్‌లోళ్ళు, షోరూమ్‌ల వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్తారు.
వస్తారు. మాకు మీలాంటి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఇవ్వాలని మీకు వీడియో చేస్తున్నాం. ఇది అన్ని నెంబర్ వన్ ఐటమ్ ఉంటాయండి.
అవును.
తక్కువ రకాలు అసలు పెట్టండి. rajahmundry మార్కెట్లో తక్కువ రకం అమ్మే షాపులు చాలా ఉన్నాయి.
అవును.
మన వాటి జోలికి, మా సరుకు జోలికి వెళ్ళం, మెయిన్ క్వాలిటీ పెడతామండి.
అవును. అవును. మళ్ళీ ఇంకోసారి రావాలి కదా!
మన షాప్లో ఒకసారి ఐటమ్ చూసారంటే మళ్ళీ మీరే వస్తారు.
అవును.
ఐటమ్ క్వాలిటీ ఉంటుందండి, వెరైటీ కూడా బాగుంటుంది. మళ్ళీ ఇది ఒక వెరైటీ చూడండి, ఇది ఒక ఐటమ్ చూడండి, కాలర్ మోడల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో.
అవును.
మన మెయిన్ క్వాలిటీ అండి,
అసలు క్వాలిటీ చూడక్కర్లేదు సార్ మీ షాప్‌లోని. ఎందుకంటే మన సబ్‌స్క్రైబర్స్ చెప్తారు కదా!
మెయిన్ క్వాలిటీ ఐటమ్.
బావుంటాయి అక్క అక్కడ. మేము చ చాలా మంది కూడా వచ్చారు కదా! మన సబ్‌స్క్రైబర్స్.
ఇవన్నీ ఇలా కలర్ చార్ట్ వస్తాయండి, కట్టకు ముప్పై ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఆరు తీసుకున్నా సరే మీకు హోల్సేల్ రేట్ ఇస్తాం. వన్ ఎయిటీ పడుతుందమ్మా, వన్ ఎయిటీ.
హ్మ్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ గాని, డిజైన్స్ గాని భలే ఉన్నాయండి అసలు నిజంగా. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి నైటీల్లో కూడా కలర్స్ చూడండి అసలు డిజైన్స్ కూడాను. ఎంతన్నారు సార్ ఇవి?
ఇవన్నీ కూడా మనకి వన్ ఎయిటీ పడతాయమ్మా.
వన్ ఎయిటీ నూట ఎనభై రూపాయలు భలే ఉన్నాయి అసలు.
నూట ఎనభై రూపాయలు కాలర్ మోడల్.
హ్మ్.
అవి మినిమం ఏంటంటే ఆరు పీసులు కానీ పన్నెండు పీసులు కానీ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తీసుకుంటే ఆ రేటుకి వస్తాయి.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి అసలు.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
డ్యామేజ్లు అయ్యి ఉండవు అమ్మా, మిస్ప్రింట్ డ్యామేజ్లు ఉండవు, ఫ్రెష్ సరుకు.
హ్మ్. అవును.
ఐటమ్ చూడండి, దీన్ని ప్రోషన్ హెవీ క్వాలిటీ అంటారు.
హ్మ్. హ్మ్.
మార్కెట్లో ఈ ఈ క్వాలిటీ అమ్మే షాపులు చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్.
మనం నెంబర్ వన్ క్వాలిటీ అమ్ముతాం కాబట్టి మీకు చూపిస్తున్నాం.
హ్మ్.
మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావు, కలర్లు అసలు పోవు.
అవును. అసలు ముందు ప్రైస్ చూడండి.
ఇవి మనకి వన్ ఎయిటీ పడతాయమ్మా.
ప్రైస్ హ్మ్.
కలర్ పోవడం కానీ, షింక్ అవ్వడం కానీ, షేడ్ అవ్వడం కానీ ఉండవండి.
హ్మ్.
Full guarantee quality.
హ్మ్.
మనకి పడే రేటు వన్ ఎయిటీ. సూపర్ ఉంటుందండి ఐటమ్.
హ్మ్.
మీ దగ్గర ఎవరన్నా కొనుక్కున్నా సరే వాళ్ళు మళ్ళీ మీ దగ్గర వచ్చి కొనుక్కుంటారు, మీరు మా దగ్గరకు వచ్చారు వస్తారు.
వస్తారు.
అదే అలా ఉంటుంది మా ఐటమ్. డిశ్చార్జ్మెంట్ ఇప్పుడు మార్కెట్లో అందరి దగ్గర ఇంకా పెట్టలేదు, మనం పెట్టాం.
హ్మ్.
డిజైన్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంటాయో, ఒకదాన్ని కూడా మించి ఉంటాయి డిజైన్స్.
హ్మ్. హ్మ్.
సైజు కూడా చాలా బాగుంటాయండి, ఫ్రీ సైజ్ వస్తాయండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి పడే రేటు వన్ ఎయిటీ, నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై రూపాయలు.
మంచి క్వాలిటీ.
హ్మ్.
సరుకు చూడక్కర్లేదండి, బంగారంలో ఉంటుంది సరుకు.
అవును.
క్వాలిటీ కూడా బంగారం అండి. ఇంకా
హ్మ్. ఆరు తీసుకోవచ్చు ఇందులో కూడా.
మినిమం ఆరు పీసులు తీసుకుంటే వన్ ఎయిటీ చొప్పున పడతాయి.
హ్మ్.
లేదంటే మళ్ళీ మీకు థర్టీ రూపీస్ ఎక్స్ట్రా యాడ్ అవుద్ది. వస్తుంది. విడిగా తీసుకున్న వాళ్ళు కూడా టూ టెన్కి ఇస్తాం.
హ్మ్.
కావాలన్నా వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు, ఆ ఇబ్బంది లేదు. మా దగ్గర ఏంటంటే మెయిన్ సరుకు ఎక్కువ అమ్మాలని మీకు ఇలా ఆరు పీసులనే ఇస్తా అంటున్నాం.
అవును.
యాక్చువల్గా అయితే ముప్పై పీసులు కరెక్ట్ తీసుకోవాలని చెప్తాం అంటాం.
ముప్పై తీసుకోవాలి. ఇంట్లో చిన్నగా వ్యాపారం చేసే వాళ్ళని సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో.
కొంత చేయాలనే ఉద్దేశంతో ఆరు పీసులు కూడా ఇస్తున్నాం.
అవును.
ఎవరు కావాలన్నా సరే మీకు డెలివరీ కూడా బాగానే వేస్తాం. మీకు మినిమం మూడు వేలు పైన పర్చేజ్ చేసుకున్న అందరూ కూడా డెలివరీ చేయగలం మేము.
హ్మ్.
మేడం గారు ఇది పైపింగ్ అంటాం.
హ్మ్.
హ్యాండ్ కూడా పైపింగ్ వస్తుంది, పాకెట్లు కూడా వస్తాయండి.
హ్మ్.
ఐటమ్ మంచి కాటన్ అండి.
హ్మ్.
ఇది యూనివర్సల్ కంపెనీ ఫ్రెష్ అండి.
హ్మ్. హ్మ్.
సరుకు చాలా బాగుంటుంది, రిమార్క్ రాదండి.
హ్మ్.
ఎవరికి అమ్ముకున్నా మనకి రిమార్క్ రాదు. ముందర మన దగ్గర సరుకు ఎవరికి అమ్ముకున్నా రిమార్క్ రాదు, గ్యారంటీ సరుకు.
హ్మ్. ఎంత పడుతుందన్నారు సార్?
ఇవి మనకి పడే రేటు టూ హండ్రెడ్ పడతాయమ్మా.
హ్మ్.
విత్ హ్యాండ్ పైపింగ్ కూడా వస్తాయమ్మా. ఇవి హ్యాండ్కి పైపింగ్ వస్తాయి, పాకెట్ ఇలా పాకెట్ కూడా వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
పాకెట్ రావడానికి మీకు బెనిఫిట్ ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్.
హ్యాండ్ పైపింగ్ రాలేదు కానీ పాకెట్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి టూ హండ్రెడ్ పడతాయి. కలర్ చార్ట్ ఇలా వస్తాయమ్మా.
హ్మ్.
అంత డార్క్ చార్ట్ వస్తుంది, లైట్ రెండు కలిపి వస్తాయి. ఐటమ్ సూపర్గా ఉంటుంది. మేడం మీరు ఇది ఒక ఐటమ్ చూడండి, ఇదంతా కలంకారీ టేస్ట్.
హ్మ్.
ఇది హ్యాండ్ పైపింగ్ వస్తుంది, విత్ పాకెట్ కూడా వస్తుంది. ఇది ఒక మోడల్.
హ్మ్.
ఈ వెరైటీ కూడా మనకి చాలా బాగుంటాయండి.
హ్మ్.
ముందర మెయిన్ క్వాలిటీ మేడం గారు, క్వాలిటీ ఐటమ్స్ సూపర్ ఉంటాయి.
హ్మ్. అవును.
నెక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
హ్మ్.
మీకు ఇది రజవాడి కాదండి, రజవాడి ఏంటంటే వారి కొద్ది డల్ అయిపోద్ది.
అవును.
ఇది ప్రోషియన్.
హ్మ్.
ప్రోషియన్ వాళ్ళు ఏంటంటే రంగు పోదండి మనకి, రంగు గ్యారంటీగా ఉంటుంది.
హ్మ్.
పన్నా సైజు కూడా చాలా బాగుంటుంది.
క్లాతే చిరగాలి తప్ప కలర్ పోవడం అంటూ ఉండదు.
ఆ రంగులు అసలు రంగులు పోవండి. ఐటమ్ ఇలా వస్తుంది, సైజు సైజు ఫ్రీ సైజ్ వస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాండ్ కూడా పైపింగ్ వస్తుంది, ప్లస్ పాకెట్ కూడా వస్తుందండి.
హ్మ్. హ్మ్.
మనకి ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ పడతాయి.
టూ హండ్రెడే పడుతుంది.
టూ హండ్రెడ్ పడితే మంచి వెరైటీ అండి.
చూడండి ఇందులో కలర్స్. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. పైపింగ్ తోని టూ హండ్రెడ్. సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
సైడ్ కాదు, ఫ్రంట్ పాకెట్.
ఫ్రంట్ పాకెట్, అవును.
ఇదిగోండి మేడం గారు, ఇది ఒక వెరైటీ చూడండి. ఇవి ఎంబ్రాయిడింగ్ నెక్ ఎప్పటి నుంచో అమ్ముతున్నాం కానీ మీ ఐటమ్ మంచి క్వాలిటీ మీద కుట్టించాం.
హ్మ్.
ఎంబ్రాయిడింగ్ నెక్ కాస్ట్ ఇవన్నీ మన ఓన్ తయారీ అమ్మా.
హ్మ్. ఓన్‌గా స్టిచ్చింగ్ చేయిస్తారు. హ్మ్.
అందుకని మీకు ఇన్ని వెరైటీ చూపిస్తున్నాం.
హ్మ్.
మనం బేలు తెప్పించుకుని కుట్టిస్తాం కాబట్టి వెరైటీ ఎప్పుడు మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
క్లాత్ కూడా మంచి ఇస్తానండి.
హ్మ్. హ్మ్. ఎంత పడుతుంది సార్ ఇవి?
ఈ వెరైటీ వచ్చి మీకు విత్ పాకెట్ వస్తుందమ్మా టూ టెన్, రెండు వందల పది రూపాయలు.
హ్మ్. రెండు వందల పది రూపాయలు.
మంచి హెవీ క్వాలిటీ. కలర్ చార్ట్ అయితే మీకు ఇంకా బాగుంటుంది. ఇంకా కావాలంటే ఇలా డార్క్ వచ్చినాయి కాకుండా లైట్ కూడా కావాలంటే లైట్ కూడా ఉంటాయి.
హ్మ్.
చూస్తాను మీకు ఇంకా చూపి కూడా అందులో కలర్ చార్ట్ మేడం గారు అంతా కూడా డార్క్ చార్ట్ వస్తుంది.
హ్మ్.
ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది. ఇదంతా ఆరాధన కంపెనీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆరాధన కంపెనీ అంటే రజవాడలో మంచి హెవీ క్వాలిటీ,
కానీ ఇంత హెవీ నెక్ వచ్చి రెండు వందల పది రూపాయలకి మంచి సూపర్ క్వాలిటీలో అయితే చాలా అసలు మంచిగా తీసుకోవచ్చండి.
మంచి క్వాలిటీ అండి. అంటే ఇప్పుడు
ఎంత దూరంలో ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. మన ఛానల్ చూసి చాలా మంది తీసుకున్నారు, మీరు తీసుకోవచ్చు. చూడండి దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. క్వాలిటీ పరంగా సూపర్ ఉన్నాయండి బాబు. సార్ రెండు వందల పది అంటే వాళ్ళు రెండు వందల ఎనభై అలా
మేమే ఎవరన్నా వస్తే రెండు వందల ఎనభై రూపాయలు అమ్ముతామమ్మా.
అమ్ముకోవచ్చు. ఆ వీళ్ళే షాప్ దగ్గరికి ఒక నైటీ కావాలని వస్తే అమ్ముతారు.
మేమే ఎవరన్నా వస్తే విడిగా వస్తే టూ ఎయిటీ అమ్ముతాము.
ఉమ్,
మీకు హోల్సేల్గా తీసుకుంటున్నారు కాబట్టి రెండు పది పడుతుంది.
ఉమ్.
కల్లా ఒకటి రెండు కావాలన్న వాళ్ళకి కూడా ఇస్తాం.
షాప్ మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పడతాయి.
వాళ్ళకి మళ్ళీ ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఎక్స్ట్రా పడతాయి.
అవును.
ఇవన్నీ కూడా టూ టెన్.
విత్ ఎంబ్రాయిడింగ్ వర్క్, విత్ పాకెట్ కూడా.
హ్మ్.
చూడండి, ఇది బొంబాయి మేకింగ్ అండి. ఇది విత్ సైడ్ పాకెట్ వస్తుందండి.
హ్మ్.
ఇలా ఎంబ్రాయిడింగ్ నెక్లు వస్తాయి, చాలా వెరైటీ వస్తాయి ఇందులో.
హ్మ్.
ఇది టూ ఫిఫ్టీ పడుతుందమ్మా.
హ్మ్.
విత్ సైడ్ పాకెట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
అన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తాయమ్మా. కలర్స్ చార్ట్ ఇలా వస్తాయి.
హ్మ్.
కలర్ ఒకదాని కూడా సంబంధం లేకుండా ఐదు ఐదు రంగులు వస్తాయి.
హ్మ్.
ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
నెక్ దగ్గర హెవీ వర్క్ వచ్చింది.
హెవీ వర్క్ వస్తాయి. ఇంకా చాలా వెరైటీ ఉంటాయి.
రౌండ్ నెక్ వచ్చింది. అవును. ఎంతన్నారు సార్ ఇవి?
ఇవి రెండు వందల యాభై రూపాయలు పడతాయమ్మా. ఇందులో చాలా వెరైటీ ఉంటాయమ్మా. రెండు వందల యాభై నుంచి మూడు వందల దాకా మా దగ్గర చాలా వెరైటీ ఉంది.
హ్మ్.
మన అందులో ఇది ఫ్రాక్ మోడల్ అండి.
హ్మ్.
ఇది ఫ్రాక్ మోడల్ అండి.
కానీ నైటీల్లో ఏ మోడల్స్ రావాలన్నా ముందు మీ షాప్‌కి రావాలి.
మన దగ్గర అన్ని వెరైటీ ఉంటాయమ్మా. ఇది ఫ్రాక్ మోడల్, ఫ్రాక్ మోడల్ అమ్మ.
అన్ని వెరైటీలు ఉన్నాయి నైటీల్లోని.
ఈ వెరైటీ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుందమ్మా.
సార్ ఎలాస్టిక్ కూడా వచ్చింది.
ఫ్రాక్ మోడల్ అమ్మా. ఫ్రాక్ మోడల్ సన్నంగా ఉన్న వాళ్ళకి అది బాగా కొంటున్నారు ఇప్పుడు.
ఓకే. బావుంటాయి. హ్మ్.
ఈ ఐటెం కనుక మనకు టూ ఫిఫ్టీ పడతాయమ్మా. ఆరు తీసుకుంటే
హ్మ్.
ఉంటుందమ్మా.
హ్మ్.
అన్ని డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇలా.
హ్మ్.
మరి ఇవి చూడండి, జ్యోతి కాటన్ అండి.
హ్మ్.
మంచి క్వాలిటీ కాటన్ అండి.
హ్మ్.
ఎక్సెల్ సైజ్ వస్తాయండి ఇందులో.
హ్మ్.
ఇందులో ఎల్ ఉంటాయండి, ఎక్సెల్ ఉంటాయి, డబుల్ ఎక్సెల్ ఉంటాయి, త్రిబుల్ ఎక్సెల్ ఉంటాయి.
హ్మ్.
మా దగ్గర ఫోర్ ఎక్సెల్, ఫైవ్ ఎక్సెల్ నెట్లు కూడా ఉంటాయి ఇందులోని.
హ్మ్.
ఈ క్వాలిటీ వచ్చి మనకి టూ టెన్ పడుతుందమ్మా.
హ్మ్.
జ్యోతి కాటన్ అంటే కలంకారీ నెట్లు అని కొంతమంది అంటారు, కొంతమంది జ్యోతి కాటన్ అని అడుగుతారు.
హ్మ్. అవును.
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయమ్మా. మంచి వెరైటీ, మంచి కాటన్.
హ్మ్.
ఎవరికి అమ్ముకున్నా రిమార్క్ రాదు. ముందర మీ షాపు బేరం పెరుగుద్ది. ఇంకా మీరు ఇంటికాడ వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ ఐటము.
అవును. హ్మ్.
మనకు పడే రేటు టూ టెన్. ఆరు పీసులు తీసుకుంటే ఆ రేటు పడతాయమ్మా.
హ్మ్. రెండు వందల పది రూపాయలు.
రెండు వందల పది రూపాయలు పడతాయి. ఐటెం అయితే ఎక్సలెంట్గా ఉంటుందమ్మా. అమ్మా ఇదొక వెరైటీ చూడండి. త్రీ ఇవాళ త్రీ బటన్స్ వస్తాయమ్మా జ్యోతి కాటన్లో.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటుంది. దీన్ని బటన్ ఐటలు బాగా కొంటున్నారు.
హ్మ్.
కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుంటుందో. మంచి అఫీషియల్ ఐటమ్,
హ్మ్. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి నిజంగాను.
మంచి మంచి వెరైటీ.
అవును. ఎంత పడుతున్నాయి సార్?
ఈ క్వాలిటీ వచ్చమ్మా ఆరు తీసుకుంటే రెండు వందల నలభై రూపాయలు పడతాయమ్మా.
రెండు వందల నలభై.
నలభై. ఇందులో డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుందమ్మా.
హ్మ్.
డబుల్ ఎక్స్ఎల్ వచ్చి మీకు రెండు వందల అరవై రూపాయలు పడతాయి. రెండు వందల డెబ్బై.
హ్మ్.
డబుల్ ఎక్స్ఎల్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు పడతాయమ్మా.
హ్మ్.
ఇదంతా కూడా Jyothi cotton number one variety. ఈ నైటీలు వేసుకుంటే ఇంకా వాళ్ళు ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా, అంత బాగుంటాయమ్మా.
హ్మ్. అవును. క్వాలిటీ కూడా ఇగో చూడండి చూపిస్తున్నాను.
క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. అయ్యో
చక్కగా మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన ఛానల్ చూసి ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగుంటాయండి ఇక్కడ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, ఒక్క అసలు ఇన్ని డిజైన్స్, ఇన్ని కలర్స్ కూడా మీకు ఉంటాయి. కానీ ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. తొందరగా ఆర్డర్ చేసుకోండి.
హ్మ్.
ఇది బాటిక్లో హెవీ క్వాలిటీ వస్తాయి.
హ్మ్.
ఈ బొంబాయి ఐటమ్ అమ్మ, విత్ సైడ్ పాకెట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
దీన్ని బాందేజ్లో ఇది ఒక వెరైటీ, సైడ్ పాకెట్ వస్తుంది.
సైడ్ పాకెట్ కూడా వస్తాయి.
ఐటమ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
ఈ బాందేజ్లో చాలా క్వాలిటీలు ఉంటాయమ్మా. ఇది హెవీ క్వాలిటీ, పాకెట్ కూడా వస్తుంది.
హ్మ్.
చాలా బాగుంటుంది item. Two buttons with hand piping.
హ్మ్. హ్మ్. ఎంత పడుతుంది సార్?
ఈ క్వాలిటీ వచ్చమ్మా రెండు వందల డెబ్బై రూపాయలు పడతాయమ్మా.
ఓకే.
ఇవన్నీ కూడా మంచి షోరూమ్ రకాలు మేడం గారు.
హ్మ్.
వెరైటీ అది చాలా బాగుంటుంది. చూడండి, అందరూ కస్టమర్లు అందరూ ఫ్రాక్ మోడల్ అడుగుతున్నారు.
హ్మ్.
కస్టమర్లు ఫ్రాక్ మోడల్ అడుగుతున్నారు.
హ్మ్.
ఈ ఫ్రాక్ మోడల్ మేము కుట్టించినండి ఇవి.
హ్మ్.
ఈ వెరైటీ వచ్చి మనకి రెండు వందల పది రూపాయలు పడతాయండి.
రెండు వందల పది.
రెండు వందల పది పడతాయి. విత్ సైడ్ పాకెట్ వస్తాయండి.
హ్మ్.
తాళ్ళు కూడా వస్తాయండి ఇలాగా.
అబ్బో!
లూజ్ అది కూడా చాలా బాగుంటుంది. ఇందులో
కానీ కొత్త మోడల్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి సార్ నైటీలు.
లేటెస్ట్ మోడల్స్ అన్ని పెడతానమ్మా. అంత తయారీ కూడా మా వల్ల.
లేటెస్ట్ మోడల్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయి. హ్మ్.
ఇందులో డిజైన్స్ చాలా వస్తాయమ్మా. ప్రజెంట్ మీకు అవైలబుల్గా ఉన్నాయి చూపిస్తాను.
హ్మ్.
ఇందులో శాంపిల్ ఒకటి చూపించాను మీకు. డిజైన్స్ మీకు రేపు వారం వస్తాయి.
హ్మ్. రెండు వందల పది.
మీరు రెండు వందల పది రూపాయలు పడతాయి. మీకు ఏమైనా ఐటెం కావాలంటే రండి, ఫుల్గా ఇస్తాను.
హ్మ్.
రేపు వారం వచ్చేస్తాయి. టైలర్ గారి దగ్గర ఉన్న సరుకు వస్తాయి.
హ్మ్.
ఇందులో దీని తర్వాత ఇది బొంబాయి ఐటెం అండి, ఫ్రాక్ మోడలు ఇలా వస్తాయమ్మా ఐటమ్ ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా ఇది భాగ్య కంపెనీదండి.
హ్మ్.
ఎన్ని షోరూమ్ క్వాలిటీలు. ఫ్రాక్ మోడల్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నాం.
అవును.
ఐటమ్ ఇలా వస్తుందమ్మా. ఫ్రంట్ ఎలా వస్తుంది, ఇలా త్రీ బటన్స్ వస్తాయి.
హ్మ్.
ఇదంతా కూడా వర్క్ చూడండి ఎంత బాగుందో.
ఎంత బాగుందో చూడండి అసలు.
కాంబినేషన్ కూడా మీకు కంపెనీది కాబట్టి లుక్ బాగుంటుంది.
హ్మ్.
ఫ్రంట్ కూడా ఇలా ఫా ఫ్రాక్ మోడల్ కాబట్టి ఫిల్స్ బాగా వస్తాయి.
అవును.
ఐటమ్ సూపర్ ఉంటుందండి. చాలా ఇలా వస్తుంది.
ఎంత పడుతుంది అన్నారు సార్?
ఇది ఒకటి వచ్చి మనకి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందమ్మా. ఆరు పీసులు తీసుకుంటే ఆ రేట్ పడుతుంది.
కానీ డ్రెస్సుల్లా ఉన్నాయి సార్ ఈ నైటీలు.
నైటీల్లా ఉండవమ్మా, డ్రెస్సులాగా ఉంటాయి.
అవును.
కలర్ చార్ట్ అది కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
డిఫరెంట్ ఐటమ్ అండి.
హ్మ్.
షోరూమ్ రకాలండి అన్ని కూడా. నేను అందులో ఇదో చార్ట్ అండి.
హ్మ్.
ఇదొక వెరైటీ అండి.
హ్మ్.
ఇందులోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో. ఇది ఒక ఐటమ్ చూడండి మేడం గారు, ఇది కొత్త ఐటమ్.
హ్మ్.
అల్పైన్ అంటారు దీన్ని. ఈ క్లాత్ పేరు అల్పైన్.
హ్మ్.
ఫ్రాక్ మోడల్ ఇది లేటెస్ట్ అండి. అల్పైన్ ఇవి క్లాత్ అది చాలా బాగుంటుందండి.
కానీ భలే ఉన్నాయి అసలు చూడండి.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ కూడా సైడ్ కూడా మనకి ఈ స్టిచ్చింగ్ రావడాలు మనకి ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే సెట్ అవుతాయి, బాగా స్ట్రెచ్ అవుతాయి, లూజ్ బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐటమ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
మనకి పీస్ వచ్చి నాలుగు వందల ఎనభై రూపాయలు పడతాయండి. ఆరు తీసుకుంటేనే ఆ రేట్ పడతాయండి.
ఆరు తీసుకుంటేనే నాలుగు వందల ఎనభై.
నాలుగు వందల ఎనభై పడతాయి. డిజైన్స్ అలా వస్తాయండి.
హ్మ్.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు శాంపిల్స్ మాత్రం ఇవి అన్ని వీడియోలో చూపించినా కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాం.
అవును. మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తారు. షాప్ దగ్గరికి వస్తే మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
చార్ట్ అది చాలా బాగుంటుందండి.
హ్మ్.
ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది. ఈ ఐటెం పేరు అల్పైన్ అమ్మ. ఈ క్లాత్ పేరు అల్పైన్లో ఫ్రాక్ మోడల్.
హ్మ్.
ఫ్రాక్ మోడల్ ఇదొక వెరైటీ.
హ్మ్.
సేమ్ ఇంకా టాప్ లాగా ఉంటుంది, మీకు నైటీలా ఉండదు.
హ్మ్.
ఇది కూడా అల్పైన్లో ఇది ఒక మోడల్ అండి.
హ్మ్.
ఈ వెరైటీ వచ్చి మీకు ఎలాస్టిక్ లేకుండా టాప్ సింపుల్గా వస్తుంది.
హ్మ్.
అందుకని మీకు రేట్ ఇది నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది.
హ్మ్.
బాగా లావుగా ఉన్న వాళ్ళు కూడా వస్తాయి ఐటమ్.
హ్మ్.
ఇలా కట్టుకొచ్చి ఐదు రంగులు వస్తాయండి. ఇలాగా డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇలాగా ఐటమ్ అది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
వెరైటీ వాడాలనుకున్న వాళ్ళు నైట్కి సూపర్ ఉంటాయండి.
అవును.
ఈ క్లాత్ అంతా కూడా అల్పైన్
అసలు వెరైటీస్ కావాలంటే మన నాగసాయి సంతోషి టెక్స్టైల్స్కి రావాల్సిందే. మేడ పైన వస్తుందండి ఈ షాపు. Rajahmundry Thadithota తూర్పు గేటు మేడ పైన. షాప్ నెంబరు నూట ఇరవై రెండు అండి.
నూట రెండు మేడ పైన.
అవును.
నైటీల్లో మంచి హెవీ క్వాలిటీ కాటన్వి.
హ్మ్. అసలు నైటీల్లో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు.
ఈ ఐటమ్ అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి.
హ్మ్.
షోరూమ్ రకాలండి అన్నీ కూడా. షోరూంలో మీకు ఆరు వందలు ఏడు వందలు అలా అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మనం హోల్సేల్ రేట్ ఇస్తున్నామండి. హోల్సేల్ రేట్ మీకు చెప్తాం.
అవును.
ఇలా బండిలోకి తీసేసుకుంటే మనకి పడే రేటు నాలుగు వందల ముప్పై.
నాలుగు వందల ముప్పై.
విడిగా తీసుకుంటే మళ్ళీ మీకు యాభై రూపాయలు పెరుగుద్దండి పీస్కి. ఈ ఐటమ్ మాత్రం పీస్కి యాభై రూపాయలు పెరుగుద్దండి.
హ్మ్.
విడికుంటే కట్టర్లాగా తీసేసుకుంటే మాత్రం మీకు పడే రేటు నాలుగు ముప్పై. సైడ్ పాకెట్స్ వస్తాయండి, విత్ ఫ్రంట్ బ్యాక్ ఫిల్స్ వస్తాయండి.
హ్మ్. హ్మ్.
ఈ ఐటమ్ అంతా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది ఓన్లీ భాగ్య కంపెనీ అనేది ఏంటంటే బ్రాండెడ్ క్వాలిటీ.
హ్మ్.
మనం ఏంటంటే డైరెక్ట్ తెప్పించుకుంటాం కాబట్టి మీకు ఐటమ్ చూపిస్తున్నాం.
హ్మ్.
క్వాలిటీ చూడండి సార్.
అవును.
ఈ ప్రోషన్ ప్రింట్ అండి, ఇంకా అసలు రంగు పోదండి.
హ్మ్.
ఎప్పుడైతే మనకి ఇలా బ్యాక్ ఫ్రంట్ కలర్స్ వచ్చినాయో ఇంకే రంగులు పోవండి.
హ్మ్. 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 క్వాలిటీ కూడా చాలా బాగుంది.
నెక్ నెక్ కూడా చూడండి మీకు సూపర్ ఉంటుంది.
హ్మ్.
నెక్ మోడల్ కానీ ఐటమ్ కానీ హ్యాండ్ ఫినిషింగ్ కానీ హ్యాండ్ పైపింగ్ వస్తుంది, విత్ సైడ్ పాకెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సైడ్ పాకెట్ కూడా మీకు క్లాస్గా ఉంటాయండి.
అవును.
బ్యాక్ ఫ్రంట్ కూడా ఫిల్స్ వస్తాయండి. ఈ బ్యాక్ ఫ్రంట్ ఫిల్స్ అన్ని షో అన్ని ఐటెంలో ఉండవండి, ఈ ఐటెంలో ఉంటాయండి.
హ్మ్. అవును.
చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనకి నాలుగు వందల ముప్పై రూపాయలు పడతాయండి. కట్ట తీసుకుంటే ఆ రేటు పడతాయి.
హ్మ్.
విడిగా తీసుకుంటే మీకు ఐదు వందల దాకా నాలుగు వందల ఎనభై రూపాయలు పడతాయి. మనకి ఇందులో మనకి ఎల్ వస్తుందమ్మా, ఎక్స్ఎల్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
హ్మ్.
దేని రేటు దానికే పడుతుందమ్మా.
హ్మ్.
ఇందులో ఈ కాటన్ కాకుండా లిజీ బిజీ అని ఒక రకం ఉంటుందమ్మా, స్పన్ అంటారు కొంతమంది, ఆ వెరైటీ కూడా ఉంది.
హ్మ్.
అల్పైన్ కూడా ఉందమ్మా. అల్పైన్ వెరైటీ కూడా మీకు చాలా వెరైటీ ఉంది. ఇది కాటన్. ఈ భాగ్య కంపెనీ అనేది చాలా ఫేమస్ ఐటమ్ అమ్మా.
హ్మ్.
ఇందులో మా దగ్గర ఎనిమిది వందల దాకా నైట్ ఉంది తల్లి. మీరు ఇక్కడ వస్తే మీకు అన్నీ చూపించడానికి ఉంటుంది. కొద్దిగా శాంపుల్ చూపించాం.
ఒక నైటీ కూడా ఇస్తారు.
ఒక నైటీ కావాలను ఒక నైటీ కూడా ఇస్తాం.
ఓ ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెరుగుతుంది అంతే.
ఈ ఐటమ్ అయితే నైటీకి హోల్సేల్ రేట్ మీద యాభై రూపాయలు ఎక్స్ట్రా అవుతుందమ్మా.
హ్మ్.
ఇది మీకు నాలుగు ముప్పై చెప్పాం కదా, ఎక్సెల్ సైజ్ నాలుగు ముప్పై చెప్పాం మీకు.
హ్మ్. అవును.
ఇందులో మనకి ఒక పీస్ తీసుకున్నారనుకోండి మీకు నాలుగు వందల ఎనభై రూపాయలు పడుతుంది. నాలుగు వందల ఎనభై విడిగా అయితే నాలుగు వందల ఎనభై పడుతుంది.
ఎనభై. హ్మ్.
హోల్సేల్గా అయితే నాలుగు ముప్పై.
అవును.
మీకు ఈ షోరూంలో కదా ఎక్కడికైనా సరే ఈ రేటుకి ఎక్కడ ఈ రేట్లు రావు. కంపెనీదే కాటన్ నైటీలు కూడా.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే పిగ్మెంట్ ప్రింట్ అంటారు.
హ్మ్.
ఇది కూడా చాలా క్లాస్గా ఉంటాయమ్మా, మంచి ఐటమ్.
హ్మ్. హ్మ్.
ఈ వెరైటీ వచ్చి త్రీ బటన్స్ వచ్చి విత్ సైడ్ పాకెట్ వస్తే ఇలా వస్తాయి మోడల్స్.
హ్మ్.
ప్రతిదీ కూడా క్యాట్లాగ్ ఐటమ్, ఫోటోతో సహా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఇవెంత పడతాయి సార్?
ఇవి వచ్చి మనకు మూడు వందల యాభై రూపాయలు పడతాయమ్మా.
హ్మ్.
హోల్సేల్గా అలా కట్టలేక తీసేసుకుంటే మూడు వందల చొప్పున పడతాయమ్మా.
అబ్బా!
విడివిడిగా తీసుకుంటే మాత్రం మీకు మూడు వందల యాభై రూపాయలు పడతాయి.
అవును.
ఇలా కట్టలేక తీసేసుకుంటే మూడు వందలే పడతాయి మీకు.
హ్మ్.
ఐటమ్ సూపర్ ఉంటుందమ్మా. ఎల్ సైజ్ మూడు వందలు పడుతుందమ్మా.
హ్మ్.
ఎక్సెల్ సైజ్ వచ్చి మూడు యాభై, డబుల్ ఎక్సెల్ వచ్చి మూడు ఎనభై పడతాయమ్మా.
హ్మ్.
నైటీ ఫ్రాక్ మోడల్ అండి, విత్ త్రిబుల్ లేయర్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
త్రీ లేయర్ అండి, హ్యాండ్ త్రీ లేయర్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేయన్ క్లాత్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. భాగ్య కంపెనీదండి ఇది.
హ్మ్.
మీరు నైటీయా టాపా మీకే అర్థం కాదు, అలా ఉంటుంది.
అర్థం కావట్లేదు. అలా ఉంది.
ఇందులో ఇందులో ఎల్ ఉంటుంది, ఇది ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుందమ్మా.
టాప్‌లా ఉంది. ఆహా! గౌన్‌లా ఉంది. ఎల్ అవును సార్.
ఐటమ్ అయితే సూపర్ ఉంటుంది.
ఎల్లు
ఎల్ ఎక్సెల్ రెండు వస్తాయండి.
ఓకే.
డిజైన్స్ అలా వస్తాయి చూడండి. డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
చాలా డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు మంచి ఐటమ్ అండి ఇది.
హ్మ్.
చూడండి వెరైటీ చూడండి ఎంత బాగుంటుందో.
హ్మ్.